Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కనుక రెసిపీస్ నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టిన వెంటనే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మన ఛానల్ వీడియోస్ అనేవి చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. రెండు రకాల దోసకాయ పచ్చళ్ళు మీకు చూపించబోతున్నానండి. ఇవి రెండింటిని మనం రోట్లో చేసుకోవచ్చు, మీరు కావాలనుకుంటే మిక్సీలోనే వేసుకోవచ్చు. రోట్లో చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఒక రకమైన దోసకాయ పచ్చడి కోసం మనం వేరుశనగ గింజలు అయితే వేయించుకోవాల్సి ఉంటుందండి. వీటిని కొంచెం బాగా దోరగా అయితే ఫ్రై చేసుకుందాము, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. తర్వాత దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోనే ఒక 12 ఎండుమిరపకాయలను వేసుకోండి. ఇక్కడ మీరు కారానికి తగ్గట్టు మీరు ఎంత స్పైసీనెస్ కావాలనుకుంటే అన్ని ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోండి. ఒక దోసకాయకి నేను చెప్తున్నానండి ఇక్కడ కొలత అనేది, మీరు దానికి తగ్గట్టు ఎన్ని చేసుకుంటే అంత ఎక్కువ అనేది పెంచుకోండి. స్పైసీనెస్ కూడా చూసుకొని వేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలను వేసుకోండి. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటన్నిటిని కలిపేసుకొని కొంతసేపు అయితే వీటిని ఫ్రై చేసుకుందామండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే ఎండుమిరపకాయలు మాడిపోతాయి, అప్పుడు చేదుగా ఉంటుంది అనమాట, పచ్చడి అనేది రుచిగా అనిపించదు. అందుకని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కలుపుకుంటూ కాసేపు ఫ్రై అయితే చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత చల్లార పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే ఒక 10 వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలాగ వేసుకోండి. దీంట్లోనే కొంచెం చింతపండు అనేది ముందే నానబెట్టుకొని పెట్టుకొని వేసుకోండి, స్క్వీజ్ చేసుకోకుండా. తర్వాత దీన్ని మనం మిక్సీ అనేది ఈ విధంగా పట్టుకోవాలండి. మరీ మెత్తగా వద్దు, మరీ గరుగ్గా వద్దు. అలా పట్టుకున్న తర్వాత దీంట్లో దోసకాయ ముక్కలను కూడా వేసుకొని ఒక్కసారి ఆన్ చేసి ఆఫ్ చేసి అట్లా ఆ విధంగా మీరైతే వేసుకోండి. మనకు అక్కడక్కడ ముక్కలు తగులుతూ ఉంటాయి, టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. అందుకని మరీ పేస్ట్ లాగా మాత్రం అసలు చేసుకోకండి, టేస్ట్ అనేది బాగోదు. తర్వాత దీంట్లో బాండీలో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని కొన్ని తాలింపు గింజలు, అలానే కొన్ని జీలకర్ర, అందులోనే ఒక కొన్ని వెల్లుల్లి రెబ్బలు అనేది వేసుకోండి. ఇవి కొంచెం చిట్టపట్లాడి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అనేది చేసుకుందామండి. తర్వాత దీంట్లోనే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోండి. ఇది కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకుందాము. ఇవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అనేది చేసుకుందామండి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ అనేది పట్టు పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకొని వేసేసుకోవడమే. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే పచ్చడి అనేది కాస్త కలర్ చేంజ్ అయ్యి చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని సరిపోతుంది. తర్వాత దీన్ని మనము బౌల్లోకి తీసుకున్న పచ్చడిలోకి వేసేసుకోవడమేనండి. ఇక్కడ నేను కలపలేదనమాట, జస్ట్ వేసాను అంతే, వీడియో కోసం అని, బాగుంటుంది కదా అని ఇలానే మీకు చూపిస్తున్నా. దీని తర్వాత మీరు కావాలంటే మిక్స్ అయితే చేసేసుకోవచ్చు అనమాట.
సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం దీన్ని టిఫిన్ దోశల్లోకి వాటిల్లో కూడా తీసుకోవచ్చు. ఈ చట్నీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు రెండో రకమైన పచ్చడి అయితే చూసేద్దామండి. దీన్ని రోట్లో చేస్తున్నాము, ఎందుకంటే ఫస్ట్ ఇది రోట్లో చేయడానికి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంది కదండి, దాంట్లో మాకు ఈ చిన్న రోట్లో సరిపోదన్నమాట. ఇది ఓన్లీ ఏదో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది దంచుకోవడం కోసం తీసుకున్నది, అందుకోసమని దాంట్లో చేయలేదు, మిక్సీలో వేసుకున్నాం. ఇది మాత్రం దీంట్లో చేస్తున్నాము. ఒక 10-11 పచ్చిమిర్చిలను తీసుకొని అందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకొని కచ్చా పచ్చిగా అయితే దంచుకోండి. ఇక్కడ నేను మా స్పైసీనెస్కి తగ్గట్లు మేము ఇన్ని తీసుకున్నామండి. మీరు ఎక్కువ తినలేనట్లయితే కనుక తగ్గించి తీసుకోండి, లేదంటే ఇంతే తీసుకున్నా పర్వాలేదు, కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, మీ స్పైసీనెస్ తగ్గట్టు మీరు తీసుకోండి. తర్వాత దీంట్లోనే కొంచెము చింతపండుని కూడా వేసుకొని ఒకసారి మెల్లంతా కూడా కచ్చాపచ్చికి దంచుకోండి. తర్వాత దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలానే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక 10-12 దాకా, ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి మనకి పచ్చట్లోకి. తర్వాత దంచుకొని దీంట్లోనే కొన్ని dosakaya ముక్కలు అనేవి కొంచెం కొంచెం వేసుకుంటూ అయితే దంచుకుంటున్నాము, చిన్న రోల్ అని చెప్పని. ఒక క్వాంటిటీకి చెప్తున్నాను నేను, అంటే ఒక dosakayaకి నేను చెప్తున్న క్వాంటిటీ అనమాట ఇది. మీరు దీనికి డబల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా కచ్చా పచ్చిగా దంచుకోండి, మరీ మెత్తగా దంచేసుకోవద్దు, బాగోదనమాట మనకి. అక్కడక్కడ dosakaya ముక్కలు పలుకులు అనేవి తగులుతూ ఉంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఈ విధంగా దంచుకొని తీసేసుకోండి బౌల్లోకి. అంతేనండి. దీనికి మనము అసలు స్టవ్వే ఆన్ చేయనాల్సిన అవసరం లేదు, కచ్చా పచ్చిగా చేసుకుంటామంట. పచ్చి బద్దల పచ్చడి అంటారు, పచ్చి బద్దల dosakaya పచ్చడి అంటారనమాట దీన్ని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట, స్పైసీగా పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుంది రుచిగా. నాకైతే చాలా ఇష్టం అండి ఈ రెండు రకాల పచ్చళ్ళు. మా అమ్మ చేసే పచ్చళ్ళు అంటే ఈ రెండు నాకు చాలా ఇష్టం అండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.